గురువ కృష్ణ శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ వసు వుతం దేవం కంస దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి ఇకపోతే మనకి ఇప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి కొన్ని కొన్ని చెప్పుకున్నాం వాళ్ళ యొక్క లక్షణాలు జనరల్ క్యారెక్టరిస్టిక్స్ వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ధనుసు రాశి అంటే ఏంటో తెలుసా అండి వినయానికి మారుపేరు ధనుసు రాశి వాళ్ళు ఇంట్లో అద్దుకుంటారు చూసారా ఏ వీధిలో అద్దుకుంటే వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు ఎందుకో తెలుసా ఆ సాధువు తన మానాన్ని తన ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళినవరా వీరి చివరి వరకు వాడు భయపడిపోతాడు అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి అంత వినయం ఉంటుంది ధనుసు రాశి వారికి కాబట్టి ధనుషు రాశి మరి మనం ఏం చేస్తామని చెప్పండి పొట్టిగా ఉంటారు మీడియంగా పొడుగ్గా ఉండాలంటే ఎట్లా డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మల్లో పొడుగున్న వాళ్ళకి పెద్ద తెలుగు ఉన్నదండి పుట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు పొట్టోళ్ళు గట్టేళ్ళు అంటారు అందుకనే తర్వాత ఎర్రగా దెబ్బ పండులాగా ఉంటారు కొంతమంది మా గురువుగారు మధుర కృష్ణ శాస్త్రి గారు అంటే బ్రహ్మ వర్చస్సు బ్రహ్మదేవుడు అనమాట అంత బాగుంటారు మా గురువుగారు వీళ్ళంతా గురు వివేకవంతులు జ్ఞాన సంపన్నులు రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి పెట్టముట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట అది అలా ఉండాలన్నమాట ధనుసు రాశి వాళ్ళు మీరు అందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు ఆ గోరిని ఎలా పట్టుకున్నాడు ఆ గోరి మాత్రం ఆ గోరి ఆ గోరి అని అలాంటి వాళ్ళని ఏమవుద్ది చెప్పు అసలు ఈ విధంగా నాకు అర్థంగా అందియండి ధనుసు రాశి వారు ఇప్పుడు ఇప్పుడు మన గోరి ఉన్నాడు కదా వాడు కూడా పోయిందండి వర్షిణి ఇప్పుడు చాగండి కుడేశ్వరావు గారు ఉన్నారు మరి మన గరికిపండి గురువు గారు ఉన్నారు మా గురువులు వీళ్ళు స్వామివారం గారు వదిపతి గారు తర్వాత నండూరు గారు మా చెల్ల సత్యభామ ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు వీళ్ళల్లో ఒక్కళ్ళు వెళ్ళినా సరే వీళ్ళలో చిన్నజీ స్వామి మా స్వామి మా గణపతి స్వామి కనబడలేదండి ఆడి కూడా పోయింది ఏంటంటే బాబు నాకు అసలు పిచ్చెక్కిపోతుంది అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు యు ఆర్ ఇంటెలిజెంట్స్ యువర్ మేధావులు యాక్టివ్ పర్సన్స్ యు ఆర్ అండర్స్టాండ్ యుల్ సెలెక్ట్ వెరీ గుడ్ గురు ఇకపోతే టైం రాలేదు మీకు అర్ధాశ్రమంలో బుద్ధ శుక్ర రాహు రవి గ్రహాలు రవి జస్ట్ మొన్నే మే పదమూడున మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి ఈ యొక్క శని ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట దంచదే మేనత్త కూతురు అనేది దంచేస్తున్నాయి అవి కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు అరే ఇదేంటారు నాయన నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడి పెట్టాను ఇంతకుముందు లెఫ్ట్ తో సిగ్నేచర్స్ పెట్టిన పొలమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు పొలం నేను చెప్పిన వాళ్ళ ఆర్డర్ వినేవారు వాట్ ఈస్ ఇస్ వాట్ టు మీ ఎందువల్ల అంటే ఎందువల్లన్నా అంటే అందువల్లన్నా పాట ఉంది కదా అలా అయిపోయింది పరిస్థితి అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతాయి అంతే అమ్మ చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు లేకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి ఒకటి అందులో ప్రాబ్లం లేదు డబ్బు వచ్చినప్పుడు ఇంకేమని చెప్పండి ఇంకా ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సో యూ విల్ గెట్ వెరీ గుడ్ ఆపర్చునిటీస్ ఇన్ ఫారన్ కంట్రీస్ అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి వెళ్ళిపోతారు మీరు ఫారంలో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి మరి అక్కడ ఉన్న ఎంత రిసెషన్ పేరులో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు దైవ ఆరాధన ఆశ్రమాలు స్కూల్స్ మెడికల్స్ మెడికల్ షాప్స్ హాస్పిటల్స్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు డాక్టర్స్ ఇంజనీర్స్ అండ్ ఆల్ దిస్ అడ్వకేట్స్ వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే తో మాట్లాడుకోవడానికి ఫోన్స్ వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొని పెడుతున్నారు ఇంకేం నాయనా మీకు మీ డాడీలు అందరూ లెవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టే అయిపోయిందిరా బాబు చదవండారాయన చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా ఎవరినైనా నాయనా ఒక్క మా కృష్ణుని తప్ప హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణుల పాపం వాళ్ళే విడిపోయారు రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి ఆఫరా ఎందుకు ఇవ్వర్రా రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణ రాధాకృష్ణుడు రాధాకృష్ణ రాధాకృష్ణ అని చెప్తుంటే అలా చేసి నాకే ఆయన రా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు మరి రాధాకృష్ణను పట్టుకుంటే మాకే ఆయన ఇచ్చారా ఈ లవర్ అనికొక నో లవర్స్ మన విషయంలో మీరే రారా బాబు నాకు నా ప్రేక్షకులు నా వాళ్ళే మాకు ప్రేమికులు ఎన్నవనాయనా ఐ లవ్ యూ ఆల్ మై ఫ్రెండ్స్ ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కరికి ఒకటి వర్షుని కగోరే అయిపోవాలని ఉంది దాని కోరిక అది మనమేమో అని కదిపేయాలా అని కదిపేయాలా అని కదిపేయాలా అని మన రాధాకృష్ణను పెట్టుకుంటే ఏం కదిపేసాంరా మీ చేత కామెంట్లు పెట్టి చిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ సో మై డియర్ ఫ్రెండ్స్ ఈ యొక్క ధనుష్ రాశి వారికి జాతకం చాలా బాగుంది మీరు మను ధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని ఒకటి వికలాంగులు ఉన్నారు అనాథ పిల్లలు ఉన్నారు మేము ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదు పాషాండాలు అయిపోయారు అదే లవర్లు పార్టీలు అడిగితే ఆ అడకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా ఇది తింటావా తింటావా ఇస్తాం మరి అనాథ పిల్లలు కనపట్టలేదా మీకు సాధువులు కనపెట్లేదురా మా ఆనందమారు సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్ లో చదివారు మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్ లో దరాల ఏటీఎంస్ అండ్ ద మెడికోస్ వాళ్ళ వాళ్ళ నాన్న మా భవిష్యానంద అబూత డెల్ కాలకటాలో ఉంటాడు ఐ వి ప్రొవైడ్ యు ద ఫోన్ నెంబర్ ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్ లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐడిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు అనంతమార్గ్ లో మరి ఎవరిస్తారు రాయనకి ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు సవితానంద డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు పీజీలు ఎండీలన్నీ చేసి మా గారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయి మేము అలవాటులో నడిచాం కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి చక్కగా చదువుకోండి ఇక ఈ ధనుసు రాశి వారికి కూడా చాలా బాగుంది పరిస్థితులు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను క్యాన్సర్ వచ్చేస్తే తెలుసా లైట్ల కింద చెప్తున్నాను నేను మా వాళ్ళు మా దత్తు వాళ్ళు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు ఇదిగో మైక్ల మీద మైక్లు పెట్టేస్తున్నారు రేడియేషన్ హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి మేము బతికేది చాలా తక్కువ కాలం మీ కోసం మీకోసం మీ కోసం అర్థం చేసుకోండి మారండి ఇక పరిహారాలు మీరేం చేయాలా రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు వెళ్ళండి రాహుకి కిలోంపా మినుమల్ని ఆవు పేట రంగునిచ్చి పేద ప్రజలకి పేద ప్రజలు అంటే పేద పంతులు ఉన్నారు కదా వాళ్ళకి దానం చేసేయండి రా దర్జాగా రా బాబు పిశ్నార్థనాలు చేయకండి అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి అప్పుడు కూడా తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు ఓం నమో భగవతే వాసుదేవాయ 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 మా గురువుగారు చూసే సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది మా మాస్టర్ మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం బాగుపడండి మంచిగా ఉండండి శుభమస్తు